హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్తే. Welcome back to our channel R J R properties అండి. రైతుల దగ్గర నుంచే భూములు కావాలనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ముందుకు ఒక మంచి ప్రాపర్టీ తీసుకొచ్చానండి. ఆ కనబడేది పెట్రోల్ బంకు. దాని పక్కనే మనకు ముప్పై రెండు గుంటల భూమి మనకు అమ్మకానికి వచ్చింది. Hundred feet road, east facing అండి. సౌత్ ఫేస్ వచ్చేసి మట్టి రోడ్డు. చాలా అంటే చాలా బాగుంది. జిల్లా హెడ్ క్వార్టర్స్కి జస్ట్ ఆరు కిలోమీటర్ రేడియస్లో ఉంది. జనగామ జిల్లాకి జనగామ జిల్లా వస్తుంది, జనగామ మండలం వస్తుంది, జనగామ రిజిస్ట్రేషన్ అండి. ఈ పెట్రోల్ బంక్ పక్క ఆపోజిట్లో వచ్చేసి ఫామ్ హౌస్ తోటి మామిడి తోట ఉంటుంది. అంటే దీని పక్కన డెవలప్మెంట్స్ ఉన్నాయండి. సైట్ అయితే చాలా బాగుంది. మనకు రోడ్ ఫేసింగ్ వచ్చేసి నూట పదిహేను వస్తుందండి. రెండు వైపులా రోడ్ ఉంది. మనకు ఫామ్ హౌస్కే కానీ తోట పెట్టుకొని ఫామ్ హౌస్ కట్టుకోవాలన్నా, లేదంటే ఏదైనా ఫంక్షనల్కైనా, పెట్రోల్ బంక్ అయినా, కమర్షియల్గా దేనికైనా కానీ చాలా అంటే చాలా యూస్ఫుల్గా ఉంటుంది. ఎందుకంటే జిల్లా హెడ్ క్వార్టర్స్ నియర్ బై ఉంది కాబట్టి చుట్టుపక్కల కూడా మనకు విలేజెస్ ఉంటాయి. ఒకవేళ ఫంక్షనల్ కట్టుకోవాలనుకున్నా కానీ మనకి ఫ్యూచర్ ఇన్వెస్ట్మెంట్కి అయితే చాలా అంటే చాలా బెటర్ అండి. కమర్షియల్ కూడా యూజ్ చేసుకోవచ్చు. సైట్ బాగుంది, ప్యూర్ రెడ్ సైడ్లో ఉంది, ఈస్ట్ ఫేసింగ్ తోటి ఉందండి. వాటర్ బెల్ట్ ఏరియా అండి. చుట్టుపక్కల మీరు చూడండి పొలాలు, చాలా అంటే చాలా వాటర్ ఏరియా ఇది. రిజర్వాయర్స్ ఏరియా అన్నట్టు ఫుల్ వాటర్తో ఉంది. కాదంటే ఏంటంటే మనం బోర్ వేసుకోవాలి. ఇందులో వాటర్ అయితే ఖచ్చితంగా పడుతుంది, హండ్రెడ్ హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్. మనం కమర్షియల్గా దేనికైనా యూజ్ చేసుకోవచ్చు, అంత బాగుంది. ఆ కనబడితే పెట్రోల్ బంకు, దానికి ఆపోజిట్లో ఫామ్ హౌస్ అండి. మనకు నియర్ బై మధ్యలో ఒక ఇద్దరు రైతులు అంతే. దాని పక్కనే మన సైటు. మన ఫంక్షనల్కైనా లేదంటే పెట్రోల్ బంక్ అయినా ఇంకా దేనికైనా అంటే దానికైనా యూజ్ చేసుకోవచ్చు అండి. క్లియర్ టైటిల్ ప్రాపర్టీ అండి.